Malappuram గ్రామంలో 424, 425, 438, 64 గల సర్వే నెంబర్లలో భారీగా అక్రమాలు జరిగాయని 20 ఏళ్ల కాలంలో ప్రజాప్రతినిధుల్ని రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడిన నాయకులు గ్రామాన్ని కాపాడాల్సింది పోయి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు మరియు రైతుల భూముల్ని రికార్డుల్ని తారుమారు చేసి అవినీతి అధికారులకు ఎర్రజూపి అధికారమే పరమావధిగా పోలీసుల ఆడబాంలు, రాజకీయ నాయకుల పలుకుబడి గ్రామంలో రైతుల అమాయకతత్వం ఆసరా తీసుకుని ఇది అదనుగా Chintakuntla నరసింహారెడ్డి అనే పెద్ద దొరకు 1000 ఎకరాల పట్టా భూమి మరియు జాగీర్దారుల 2500 ఎకరాల కోట్ల విలువ చేసే భూములపై మా తెలంగాణ బ్యూరో ఎస్ఎన్ సింహ అందిస్తున్న ప్రత్యేక కథనం.
yadagirigutta మండలం Malappuram. ఈ గ్రామంలో జమీందారులు భూస్వాములకు వందల ఎకరాల పట్టా భూములు, కొందరు టెనెంట్ పట్టాదారులు కలిగి ఉన్నారు. దొరవద్ద ఎక్కువ భూములున్నట్టు రికార్డులు చూపిస్తున్నాయి. భూస్వామిగా పేరు పొందిన Chintakuntla కొండలరెడ్డికి ఈయనకు 10 మంది సంతానం, 8 మంది కుమారులు, 2 కుమార్తెలు. పెద్ద కుమారుడు Chintakuntla నరసింహారెడ్డి గ్రామంలో మొట్టమొదటిసారిగా Malappuram గ్రామ పంచాయతీకి ఎన్నుకున్నారు. గ్రామంలో ఎలాంటి పంచాయతీలు లేకుండా కావలి మస్కూర్ పట్టువారీలతో కొన్నేళ్లుగా సర్పంచ్గా పదవిలో కొనసాగారు. ఆలేరు తాలూకా సమితి ప్రెసిడెంట్గా గట్టి పోటీనే ఇచ్చారు. అప్పటి కాంగ్రెస్ నాయకులు ఉప్పునూతల పురుషోత్తం రెడ్డి, బొందుగుల నరసింహారెడ్డి, చెన్నారెడ్డి తలపండిన రాజకీయ ఉద్దండుల మధ్య నేను సైతమంటూ పోటీకి నిలబడ్డాడు. ఆలేరు సమితి ప్రెసిడెంట్లో గట్టి పోటీ ఇవ్వడంతో చివరకు ఎట్టకేలకు వైస్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. అటు రాజకీయంగా కుటుంబ భారం, పిల్లలు పెద్దవటంతో వారిని ఉన్నత చదువుల కోసం హైదరాబాద్కు పంపించాడు. కాలక్రమేణా వయసు మీద పడటంతో ఇలా కొన్నేళ్లు ఇంటి వద్దే ఉన్నారు. చివరకు 1982లో డిసెంబర్ నెలలో తుదిశ్వాస విడిచారు. ఈయనకు నలుగురు సంతానం. పెద్ద కుమారుడు Chintakuntla రమేష్ రెడ్డి. వీరు హైదరాబాద్లోనే ఉంటూ ఉద్యోగం చేస్తూ ఇక్కడ గ్రామంలో వ్యవసాయం చేస్తున్నారు. తన తండ్రి మాట నిలబెట్టాలని గ్రామంలో కాకుండా చుట్టుపక్కల గ్రామాల సైతం వాటర్ ఫిల్టర్లు, హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. నరసింహారెడ్డి మరణానంతరం గ్రామంలో ఎన్నికలు వచ్చినప్పుడు గ్రామానికి చెందిన రైతు మోతే శ్రీరామరెడ్డిని గ్రామస్తులు ఎన్నుకున్నారు. తను కూడా ఏకధాటిగా 20 ఏళ్లు సర్పంచ్ పదవిలో కొనసాగారు. Malappuram చరిత్రలో వీరిద్దరి కాలంలో గజం భూమి, గంటెడు మట్టిని కూడా అమ్మిన దాఖలాలు లేవు. శ్రీరామరెడ్డి సర్పంచ్ పదవీ కాలం ముగిసిన తర్వాత ఇతర సామాజిక వర్గాలకు సర్పంచ్ అవకాశం వచ్చింది. ఇందులో మంగ సరిత, బాలయ్య, మంగ సత్యనారాయణ, కర్రే వెంకటయ్య, కర్రే విజయ పదవీకాలం ముగియటంతో 2024లో నూతన ప్రభుత్వం ఏర్పడటంతో స్థానిక సంస్థలు తెరమీదికి వచ్చాయి. గతంలో చేసిన సర్పంచ్లే మళ్లీ పోటీకి సిద్ధమవుతున్నట్టు గ్రామంలో పెద్ద చర్చ జరుగుతోంది. ఎందుకంటే వీళ్ల పరిపాలనలో 424 సర్వే నంబర్లో గల పట్టాదారులకు తెలియకుండా రికార్డులు తారుమారు చేసినట్టు గ్రామంలో అప్పట్లో పెద్ద దుమారమే లేచింది. ఈ కథనాన్ని ఇండియా న్యూస్ తెలుగులో ప్రసారం చేయడంతో yadadri జిల్లాలో ప్రకంపనలు వచ్చాయి. దీన్ని చూసిన భూమి యజమానులు హైదరాబాద్ నుంచి మల్లాపురానికి చేరుకున్నారు. మా భూములు మాకు తెలియకుండా ఎలా మారాయంటే అంతా సమాలోచనలో పడ్డారు. దొరలకు సంబంధించిన భూమిలో 324, 325 సర్వే నంబర్లలో పశువుల జాగాను అప్పట్లో కబ్జాకు గురైందని, దీనిపై కోర్టుకు వెళ్లడంతో తమకు న్యాయం జరిగిందని కుటుంబ సభ్యులు తెలిపారు.
గత వారం రోజుల క్రితం కూడా Malappuram గుట్టల్లో కొంతమంది ఆ నాయకులు అక్రమంగా కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆరోపణలు ఉన్నాయి. దాని మీద కథనానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి Malappuram దొరలకు సంబంధించింది. గతంలో కూడా ఈ దొరల భూములే, గతంలో ఎట్లా ఉందంటే పేదల భూములు దొరలు గుంజుకుండ్రు, దొరలు లాగేసుకుర్రు. కానీ మల్లాపూర్లో ఆ విధంగా కాదు, దొరల భూములే పేదలు కాదు, రాజకీయ నాయకులు కూడా కబ్జా చేసిన పరిస్థితి కనబడతా ఉంది. మన కథనాన్ని కూడా వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ భూములను కూడా కబ్జా చేసిన నాయకులపై కూడా ఆ కథనానికి స్పందించి వాళ్ళు వచ్చిర్రు. ఎట్లా దీన్ని మీ ఎట్లా భూములు ఎంత ఉండే మీకు?
మాకు దగ్గర దగ్గర ఒక 600 ఎకరాలు ఉండేవి గుట్టలతో పాటుగా 400 ఎకరాలు ప్లేన్ ల్యాండ్స్, తర్వాత ఒక 200 చిల్లర గజాలంతా గుట్టల ఉండే. సో ఇది మాకు మొత్తం ఉన్న భూములు. మా ఫాదర్స్ 8 మంది. సో మాకు పంచుకుంటే తలా 100-120 ఎకరాలు అట్లా వచ్చేది. సో అందులో ఈ పట్టా భూములు అయితే పర్వాలేదు, అవి కూడా బాగానే ఉన్నాయి. కానీ ఈ గుట్టలు ఏవైతే ఉన్నాయో మాకు ఐడియా లేకుండానే, మాకు నాలెడ్జ్ లేకుండానే ఈ మధ్యకాలంగా ధరలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి ఈ దళారులు ప్రతి ఊర్లో కూడా ఇట్లాంటి వాళ్ళు చాలా విజృంభిస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా కుమ్మక్కైపోయేసి వాళ్ళు పైన ఉన్న రాజకీయ నాయకులు దండగా చేసుకొని పార్టీల పరంగా కానివ్వండి, లేకపోతే ఇంకో పరంగా కానివ్వండి, వాళ్ళ రాజకీయ నాయకులకు అండగా ఈ పోలీస్ వ్యవస్థ కానివ్వండి లేదా రెవెన్యూ వ్యవస్థ కానివ్వండి, ఇవన్నీ కూడా కుమ్మక్కై మాకు తెలియకుండానే పై పైనే రికార్డులు మార్చేసి, అంటే వాళ్ళకి కనీసం సంబంధ బాంధవ్యాలు కూడా లేవు. అట్లీస్ట్ అక్కడ ఒక ప్రొటెక్టెడ్ టెనెంట్ ఉన్నాడు, ఆయనకు సంబంధించిన భూమి ఆయనకు దక్కిందా దక్కలేదా అంటే పర్వాలేదు. అది వీళ్ళకి అసలు సంబంధమే లేదు ఆ భూమితోటి. వాళ్ళు ప్రొటెక్టెడ్ టెనెంట్స్ కాదు, 3080 సర్టిఫికేట్ హోల్డర్స్ కాదు, లేదా పట్టాదారులు కాదు, కబ్జాదారులు కాదు, ఏది కాదు.
వీళ్ళకి ఎట్లా రిజిస్ట్రేషన్ అవుతుండదు, ఎట్లా రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, ఎట్లా వీళ్ళంతా కబ్జా చేస్తారు?
వీళ్ళకి ఎట్లా
ఆ దొరలు అంటే ఆ దొరల పేరు మీద కొంతమంది ముస్లిం, కొంతమంది ఎక్కడికి వెళ్ళో తీసుకొచ్చి కూడా ఆ విధంగా.
ఇప్పుడు మా భూములు ఉన్నాయండి. మాకు మేము పీటీ హోల్డర్స్ అంటే మేము 60% స్టేక్ హోల్డర్స్.
ముస్లిం 40% ముస్లిమ్స్ నుండి ఉండొచ్చు.
40%
అయితే ఇప్పుడు ఆ ముస్లిమ్స్ను వాళ్ళు యాక్చువల్ వాళ్ళు రెగ్యులర్ ఏమంటారు దాన్ని, వాళ్ళు నిజమైన ముస్లిం వాళ్ళు పట్టదారులు కాదు, ఎవరినో ఒకరిని పట్టుకొని ఫేక్ వాళ్ళని తీసుకొచ్చేసి అలాంటి వాళ్ళకి సంబంధించి అని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళేసి అక్కడ వీళ్ళ రెవెన్యూ తోటి ఆ తర్వాత మిగతా వ్యవస్థలతోటి కుమ్మక్క అయిపోయేసి వాళ్ళతోటి కొత్త కాగితాలు సృష్టించేసి పాస్బుక్లకి ఎంటర్ చేసుకుంటున్నారు.
ఇక్కడ ఇక్కడ గారు పట్టాదారులు గారు
అసలు దానికి వ్యాలిడిటీ ఉండదు, వ్యాలిడిటీ ఉండదు. యాక్చువల్గా అయితే మాకు సంబంధించింది ల్యాండ్. ఒకవేళ 40% నిజంగా కూడా ఎవరైనా ముస్లిమ్స్ ఉన్నారా అంటే నిజమైన ముస్లిమ్స్ కూడా కాదు, ఫేక్ వాళ్ళని తీసుకొస్తున్నారు. వాళ్ళని తీసుకొచ్చేసి ఆ తర్వాత ఇంకొక విషయం కూడా చెప్తాను నేను.
మా బంధువులు అన్న
అక్కడ ఉన్న స్థలము ఒక ఫర్ ఎగ్జాంపుల్ 100 ఎకరాలు అనుకోండి, 150 ఎకరాలు కూడా అక్కడ రికార్డు సృష్టించారు. చెయ్యని అరాచకాలు లేవు అక్కడ, అన్నీ కోట్లలోకి వెళ్ళిపోయినాయి. ఇవి పంచుకోవడం ప్రతి ఒక్కడు కూడా ఎక్కడికక్కడ ఇలా ఒక సెటిల్మెంట్ చేసుకున్నారంటే ఎవరికి వాళ్ళకి వెళ్ళిపోతున్నారు.
ఎట్లా ఈ భూములు మరి ఎట్లా మీరు మళ్ళీ తిరిగి
తప్పకుండా తప్పకుండా ఇప్పుడు మా దృష్టికి వచ్చింది. మేము కూడా ఉద్యోగపరంగా కానీ మీ కథనం చూసే ఇవాళ వచ్చినాం, మేము కథనం చూసే మేము వచ్చినాం.
ఈ కథనాన్ని చూసారా?
మా భూములు మాకు ఉన్నాయి అనుకుంటాం కదా.
అవును,
సో ఈ కథనాన్ని బట్టి ఏమనిపించిందంటే మేము ఇప్పుడు తెలుసుకుంటే మా భూములు కూడా అన్యాక్రాంతం అయిపోయిందని తెలిసింది. తప్పకుండా మేము చాలా చాలా thanks మీరు ఈ వెలుగులోకి తీసుకొచ్చినందుకు. అందరికీ నిజమైన పట్టదారులు ఎవరైతే ఉన్నారో, నిజమైన అనుభవదారులు ఎవరు ఉన్నారో వాళ్ళకి లాభం కావాలి, వీళ్ళకు తప్పకుండా తగిన శిక్ష పడాలి. ఇది అన్యాయం మాత్రం అరికట్టబడాలి.
ఇది ఇక్కడి పరిస్థితి. దొరలు కూడా మన కథనాన్ని కూడా స్పందించి వచ్చారు. మా భూములు ఉన్నాయనుకున్నాం కానీ ఇప్పుడు తేరగా చూస్తే నకిలీ సర్టిఫికెట్లతోటి కొంతమంది మైనార్టీలు ముస్లింలను మా తాత ముత్తాతల వంశపారంగా అని కూడా ఈ స్థానికంగా కొంతమంది ఆ మైనార్టీలు కలిసి వాళ్ళని తీసుకొచ్చి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితి కనపడతా ఉంది. మా భూములు మేము ఎట్టి పరిస్థితిలో ఎంత కోర్టుకైనా సరే కానీ మా భూములకు మాకు ఎట్టి పరిస్థితిలో కావాలని మా ఇలాంటి కబ్జాదారులపై కూడా కేసులు నమోదు చేయాలి, చట్టపరంగా వీళ్ళ మీద చర్య తీసుకోవాలి, మా భూములు మాకు ఇప్పించండి అన్న పరిస్థితి వీళ్ళు చెప్తా ఉన్నారు.
ఆ హక్కులు అయితే
ఇదిలా ఉంటే గ్రామంలో జాగీర్దార్ భూములు వారి కుటుంబాల సభ్యులు లేకపోవడంతో సంబంధం లేని వారిని తీసుకొచ్చి రికార్డులను సృష్టించి బడా పెట్టుబడిదారుల కంపెనీలకు అంటగడుతున్నట్టు గ్రామంలో తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. గ్రామంలో కంచె చేను మేసిన చందంగా పార్టీలు వేరైన వ్యాపారం ఒకటిగా ఏకంగా పాస్ పుస్తకాలు తెచ్చుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇది కూడా అప్పట్లో హాట్ టాపిక్ అయింది. వీళ్లు కౌలుదారులు, టెనెంట్దారులు, చివరికి భూమి హక్కుదారులు కూడా కాదని Chintakuntla కుటుంబ సభ్యులు అంటున్నారు. మా భూములు కబ్జాకు గురైనట్టు తేలితే ఊరుకునే ప్రసక్తే లేదని భూమి హక్కుదారులు హెచ్చరిస్తున్నారు. కబ్జా చేస్తే ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని అంటున్నారు. కొద్ది రోజుల్లో కోర్టును ఆశ్రయిస్తూ గతంలోలాగా బయటపెడతామని వారు వార్నింగ్ ఇచ్చారు.
ఈ గ్రామంలో 418 సర్వే నెంబరు మాది, మాకు సంబంధించింది, మా ఫాదర్ది. అందులో వేరే వాళ్ళు వచ్చి అలా ఎంక్రోచ్ అయ్యారు. ఒక ముస్లింలతో దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని పక్కకు దొడ్ల జాగా ఉన్నది మాది. మాకు ఇదివరకు మాదే, దాని పక్కకు మామిడి తోట ఉండే. 234 35 సర్వే నెంబర్ నానుకొని దొడ్ల జాగా ఉన్నది. అది కూడా కబ్జా చేసి మామిడి పక్కన ఈ ఉన్న గ్రామ సర్పంచ్ మళ్ళీ మా పట్టా భూమిలో కూడా ఎంక్రోచ్ అయ్యాడు. దాని గురించి సర్వే కూడా చేయించాడు. ఇదివరకు ఆల్రెడీ Manga Satyanarayana ఉన్నప్పుడు సర్వే కూడా కేసు అయింది. ఆ జడ్జిమెంట్ మా ఫేవర్లో వచ్చింది. ప్రతి ఒక్క సర్పంచ్ వచ్చినప్పుడల్లా అలా ఎంక్రోచ్ చేసుడు ఇవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంక్వైరీ చేసి ఎవరైతే చేసినా వాళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలని మీ న్యూస్ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మండల రెవెన్యూ కార్యక్రమంలో పనిచేస్తున్న అధికారులను బదిలీ చేయాలని, 438 సర్వే నంబర్ కుర్మకంచే 424, 425 సర్వే నంబర్ల భూములపై విచారణ జరిపించి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. గ్రామంలో రాజకీయ నాయకులు తప్ప ఏ సామాన్యుడు కూడా ఇలాంటి పనులు చేయలేదని, పైనున్న మండల అధికారులు ఇక్కడున్న రాజకీయ నాయకులతో చేతులు కలిపి ఈ దందాలు చేస్తున్నట్టు గ్రామ పెద్ద మనిషి ఆవేదన వ్యక్తం చేశారు.
ఎనమండూరు అయినప్పుడు కూడా టీడీపీ అప్పుడు ఉన్నప్పుడు Pallepati సత్యనారాయణ ఉన్నప్పుడు అంత పంచులు చేసినప్పుడు నేను కూడా ఇంట్లో పెద్ద మనిషిని. అయితే ఆ రోజులలో వీళ్ళు పంచుకున్న భూములు కూడా అందరు సమానంగా పంచుకున్నారు. ఇక గుట్టలో ఏమైతే అది పంచుకోలేదు కాబట్టి అది వీళ్ళ పేరు మీద ఎవరికి ఆ కంపెనీ ఆయనకి అమ్మిరు. ఆ వీళ్ళ పేరు మీద ఎంత ఉందో వీళ్ళ కూడా తెలియకుండా నాయన వీళ్ళకి తెలియదు, వీళ్ళు అనుబాటు హైదరాబాద్ ఉంటారు. అయితే ఆ భూమిని వీళ్ళు 40 ఎకరాలు పోయి ఏదో ముసలిని పట్టుకొని అలా వారసత్వం మేమే అని చెప్పి ఓ సర్టిఫికేట్ సంపాదించి ఆ 40 ఎకరాలు అది చేసుకునేట. ఇంకా 30 ఎకరాలు కూడా రెడీగా ఉన్నదని చెప్తున్నారు. దాన్ని కూడా 10 లక్షల ఎకరాలకు కూడా బేరాన్ని కూడా వచ్చింది నిన్న మొన్న. కాబట్టి నా రాజకీయ నాయకులు చేస్తారు తప్ప ఊరు ఎవరు కూడా వాళ్ళ తిరుగులే, వాళ్ళ గుర్రం మేపలే, బెర్రం మేపలే, ఎవరు పోలే. ఆనాడు నుంచి వాళ్ళతో కలిసి కట్టారు. కానీ అప్పుడు ఏం చేసినా వీళ్ళు చిన్న రాజకీయం అంటే వీళ్ళు ఏం చేయలేదు, ఊళ్ళతో వచ్చింది తప్ప. ఇప్పుడు ఈ నడుమ రాజకీయాలు చేసుకుంటూ పైసలు తెగుడు వీళ్ళు, ఇక మళ్ళీ వీళ్ళు ఇంకోటి కమ్ముడు ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు రాజకీయ నాయకులే, ఎవ్వలేరు ఇలా, ఎవరు మామూలుగా ఎవరు పోతలేరు.
ఊర్లో ఉన్న రాజకీయ నాయకులే.
ఊళ్ళో నాయకులే ఏం చేయాలని దోపిడే, అన్నిట్లో దోపిడే, లేదు దోపిడే.
ఈ వెంచర్ ఎకరానికి ఎంత తీసుకుంటుండొచ్చు అందాదా వీళ్ళు?
ఎకరానికి ఒక ఎకరా ఒక వెంచర్ మీద నా చేసిన దాన్ని 30 లక్షలు తీసుకున్నారు, ఇంకో దాన్ని 30 లక్షలు తీసుకున్నారు. ఇక 40 లక్షల మీద కాలువ మీద 40 లక్షలు తీసుకుని తెలుసు మా మంది అంటారు, మేము కూడా తెలుసుకున్నాం కూడా కొంతమంది.
అదే అదే
కాబట్టి ఈ విధంగా అరికట్టాలంటే ఈ రాజకీయ నాయకులను కూడా ఇప్పుడు ఎందుకంటే పైగా రాజకీయ వాళ్ళ ఏది వాళ్ళ పై అధికారులు పట్టుకొని చేస్తారు తప్ప అక్కడ ఎంఆర్ఓ కానీ వీళ్ళంతా కలిసిమెలిసి చేసుకుంటారు తప్ప ఈ ఊళ్ళో ఎక్కువ సంబంధం వాళ్ళు పోతే రికార్డ్ అవుతుంది. మేము పోతే మామూలుగా పోతే పెళ్లిగా ఉంటుంది. పోలీస్ స్టేషన్ పోతే నీకెందుకు భయం చెప్పి వాళ్ళు పోలీసులు కూడా బాగా మామూలు పట్టించుకుంటున్నారు.
కాబట్టి జర ఇవన్నీ అరికట్టాలని నేను అని చేస్తాను.
గత 20 ఏళ్ల నుండి yadagiriguttaకు అతి సమీపంలో ఉండటంతో భూమికి అమాంతంగా రేట్లు పెరిగాయి. ఇదే అదను చూసి కొందరు గ్రామ పంచాయతీ ప్రజాప్రతినిధులు కలిసి గత సర్కార్ హయాంలో అవినీతి అధికారులతో చేతులు కలిపి 424 సర్వే నంబర్లు భూమిని కబ్జా చేసినట్టు గ్రామంలో పెద్ద ఎత్తున విమర్శలు వినబడుతున్నాయి. కోట్ల రూపాయలు చేతులు మారినట్టు అప్పట్లో దుమారమే లేచింది. దీనికి కారణం గ్రామంలో దళాలనే వ్యక్తి కొంతమందిని జాగీర్దారుల పేరు చెప్పి వాళ్ల వంశానికి చెందిన వారమని తీసుకొచ్చాడు. రికార్డులు తారుమారు చేసి కబ్జా చేస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ భూమిని అమ్మింది కాక కొంత భూమిని ప్రజాప్రతినిధుల పేరు మీద ఏకంగా పాస్ పుస్తకాలు తెచ్చుకున్నట్టు తెలుస్తోంది. వీరిని ఎవరన్నా అడిగితే గ్రామంలో కొంతమంది యువకులను పురమాయించి అడిగిన వారిపైన దాడులు చేసిన ఘటనలు ఉన్నాయని గ్రామస్తులు తెలిపారు. ఇప్పటికైనా ప్రస్తుత ప్రభుత్వం అధికారులు ప్రభుత్వ భూములను కాపాడాలని, కబ్జాకోర్లపై గ్రామంలో దళారులపై చట్టపరమైన చర్యలు తీసుకుని భూములు కోల్పోయిన వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు. టెనెంట్ కింద ఉన్న భూములను ప్రభుత్వమే స్వాధీనపరుచుకోవాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నారు.